హైదరాబాద్ ఉప్పల్ లో గతరాత్రి ట్రాఫిక్ పోలీసులు మందుబాబులపై స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. స్థానిక ఉప్పల్ నల్ల చెరువు కట్టపై బ్రీత్ అనలైజర్లతో తనిఖీలు నిర్వహించి మద్యం తాగి వాహనాలు నడుపుతున్న 15 మందిని అదుపులోకి తీసుకుని వారి వాహనాలను సీజ్ చేశారు. కాగా తాగి వాహనాలు నడపవద్దని, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఎదురు చూస్తుంటారని, జాగ్రత్తగా వెళ్లాలని ఉప్పల్ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ లక్ష్మీమాధవి తెలిపారు. కాగా చెకింగ్ల సందర్భంగా ఊదకుండా సతాయించి మందుబాబులు పోలీసుల సహనానికి పరీక్షలు పెట్టారు.
తాగి డ్రైవ్ చేయొచ్చా? తాగి డ్రైవ్ చేయొచ్చా? ఆల్కహాల్ కాదా కంటెంట్ ఉండదా దాంట్లో? రెడ్ వచ్చిందా రాలేదా? నువ్వు ఏమన్నా తాగు, బట్ దాంట్లో వచ్చిందా రాలేదా? ఇగ్నోర్. కళ్ళు తాగితే నేనేం చేయాలి?
పక్క జరు, పక్క జరు బాబు. ఇదిగో.
ఏ బాబు, ఈ బండి ఎవరు తీసుకొచ్చారు?
కరుణాకర్, ఏం సంగతి?
చీటింగ్, పోలీస్ ఆఫీసర్ చీట్ చేస్తున్నారని చెప్తారు.
హాస్పిటల్ తీసుకెళ్తాం.
నల్లే తెలుస్తుంది. 108.
లైట్లో పోయిండు, మళ్ళీ లైట్లోనే వచ్చింది. అది పక్క జరిగింది.
108.
మీరు బండి సైడ్ వచ్చింది. ఇది పై తీసి.
1.
అరే బాబు, నువ్వు పీకే వాడకు నువ్వు.
టూ కన్నా ఆపేస్తావు, టూ కన్నా భయపడదు. మా టెన్షనే.
ఇగో కాదు, వీళ్ళందరూ ఇంతమంది ఊదిన వాళ్ళే కదా.
ఇవన్నీ పనులు అన్నీ అన్న ఊదు అన్న ఊదు. లాస్ట్ లాపుతున్నా, ఒక్క సెకండ్ లాపుతున్నా అంతే. నేను చెప్పి
కాదు.
ఇగో స్లోగా ఊపు, ఎందుకు పెరుగుతున్నావు?
ఇగో ఇగో
మెల్లిగా ఊపు.
ఊదు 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 ఊదు.
లోపల తీసుకుంటున్నది.
లోపల తీసుకుంటుంది నువ్వు పీక పడుతున్నావు, ఉప్పు ఉప్పు అని వస్తున్నావు, ఊపుకోవాలి.
ఊపుతూ
మన బుగ్గ ఎట్లుతో అట్లా
మేము ఏదో దిక్కు చేసి అంతా.
ఊదు మళ్ళీ సరే. అరే నాయన, నేను ఊదు అన్నట్టు ఊదన్నా.
ఎంత అన్న మరి ఏం చేయాలి?
స్పీడ్గా ఊదకు, మెల్లిగా ఊదు.
తాగేటప్పుడు కెపాసిటీ లేదా? అతిరదైనా ఆల్కహాల్ ఎడుకొస్తుంది.
అమ్మ ఈరోజు చూస్తుంది.
ఊదా బాబు, నేను చెప్పేదాకేను.
అన్న ఇగో నేను సార్.
ఊదు, ఆ తాగినా కదా ఊదు, మళ్ళీ తెలియాలి మాకు విషయం చెప్పాలి, ఊదు. నీకు మీద రెండు కేసులు అయితే లాండర్.
ఉప్పల్ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో special drive drunk and drive మీద చేయబడుతుంది. నల్ల చెరువు కట్ట పైన సుమారు 7 గంటలకు మొదలుపెట్టాము. ఇప్పటి వరకు అయితే మాకు 15 వెహికల్స్ దొరికినాయి. ఇంకొక పావు గంట 20 నిమిషాల్లో క్లోజ్ అవుతుంది. బట్ ఈ వేదికగా డ్రైవ్ దయచేసి తాగండి, ఇంట్లోనే తాగండి, వీధిలోకి, రోడ్ల పైనకి, గల్లీలోకి తిరగకండి. మీకు ప్రమాదం, మీ వల్ల ఎదుటి మనిషికి కూడా ప్రమాదం. ప్రతిరోజు డ్రంక్ అండ్ డ్రైవ్లో అరగంట గంట చేస్తాము, ఒక 5-6 దొరుకుతాయి. ఇవాళ స్పెషల్ డ్రైవ్లో చాలా కేసెస్ దొరికినాయి. ప్రజలు ఇంట్లో మీ ఫ్యామిలీస్ మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు. మీరందరూ క్షేమంగా ఉంటేనే ఇంట్లో వాళ్ళు క్షేమంగా ఉంటారు. కాబట్టి డ్రైవ్ చేసే వాళ్ళు ఎవరైనా సరే, కార్ కానీ టూ వీలర్ కానీ, దయచేసి తాగి నడపకండి. తాగి నడిపి ఉప్పల్ రోడ్స్లోకి అసలు రాకండి. మన రోడ్స్ అసలే స్టీప్గా ఉన్నాయి, కర్వ్స్ ఉన్నాయి, ఎంతో మందికి ఇష్యూస్ అయితే ఎంతో మందికి ప్రాబ్లం అవుతుంది. తర్వాత హెల్మెట్స్ ధరించండి. తాగి మీరు పడిపోయినా కూడా మీరు బతకాలి అంటే హెల్మెట్స్ అవసరం. సో హెల్మెట్స్ పెట్టుకోండి. రాంగ్ రూట్లో తాగి రాకండి, అది కూడా ప్రమాదమే. చాలా వయలేషన్స్ ఉన్నాయి, చాలా వయలేషన్స్ చేస్తున్నారు. నెక్స్ట్ ఇయర్ నుంచి అన్నా ప్రతి ఒక్కరు రెజల్యూషన్ తీసుకోండి, తాగి బండి నడపకూడదు, బండి నడపము అని ఒక రెజల్యూషన్ తీసుకోండి. మీ వల్ల మేం సేఫ్, మా వల్ల మీరు సేఫ్. మీ ఇంట్లో వాళ్ళు చాలా ప్రశాంతంగా ఉంటారు. వెళ్ళిన వాళ్ళు ఇంటికి రిటర్న్ రానంత వరకు అందరూ భయపడతారు, అందరూ బాధపడతారు. ఇంటికి వెళ్తేనే కదా మీరు మీ ఫ్యామిలీతో హ్యాపీగా ఉంటారు. సో మీరు మీ ఫ్యామిలీ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. దయచేసి తాగి నడపకండి.